తెలంగాణలోనే అతిపెద్ద శైవక్షేత్రంగా పిలువబడుతున్న వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా కోడె మొక్కులు చెల్లించుకుని స్వామివారి సేవలో తరించారు. అనంతరం మండపంలో అర్చకులు వారిని ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వారి వెంట ఆలయ పర్యవేక్షకులు తిరుపతిరావు, గోలి శ్రీనివాస్, అశోక్లు ఉన్నారు.
మా ఆరాధ్య దైవమైనటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామిని మేము ఎన్నికల ముందు మొక్కుకొని మా కోరికలు తీర్చే దేవుడు. ఈరోజు సాంప్రదాయ పద్ధతిలో మరి ఆ యొక్క స్వామికి కోడెను కట్టి ఈరోజు దర్శనం చేసుకొని మరి పెద్ద షావ తీసి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా ఆ దేవుణ్ణి మరి దర్శనం చేసుకోవడం మరి మాకు సంతోషదాయకంగా ఉంది. మా నియోజకవర్గంలోని సమస్యలు తీర్చాలని, ప్రజల ఇబ్బందులు తొలగాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకున్నాం. ఈ ఐదు సంవత్సరాలు ఆ రాజరాజేశ్వరుని ఆశీస్సులు మా నియోజకవర్గ ప్రజలపై కలిగి దినదిన అభివృద్ధి మా నియోజకవర్గం చెందాలని భగవంతుణ్ణి నిండుగా కోరుకోవడం జరిగింది.